మింగా మెతుకులేదు కానీ మీసాలకు సంపెంగ నూనె కావాలి అన్నాడట వెనకటికెవడు. ఉట్టికెక్కలేనమ్మ స్వర్గానికి ఎక్కిందట. ఈ సామెతలు అచ్చు పాకిస్తాన్కి సరిగ్గా సరిపోతాయి. ఎందుకంటే దానికోసం అది ఏడవలేకపోయింది కానీ ఇంకోటి కోసం ఏడుస్తుందట. ఇప్పుడు తాజాగా ఎందుకు వచ్చింది ఈ యొక్క చర్చ అంటే, ఇరాను ఇజ్రాయెల్ యుద్ధం జరుగుతున్న సంగతి మీ అందరికీ తెలిసింది. అయితే ఈ యుద్ధంలో అణుబాంబులు అనే ప్రధాన అంశంగా యుద్ధం జరుగుతుంది. ఇక్కడ అణ్వాయుధాలు ఇరాన్ తయారు చేసుకుంటుంది. ఒకవేళ అణ్వాయుధాలు తయారు చేసుకుంటే మా దేశానికి ఇబ్బంది, ఆత్మరక్షణలో భాగంగా వాళ్ళ అణు కేంద్రాల మీద మేము దాడులు చేస్తున్నామని ఇజ్రాయెల్ మొదలుపెట్టింది వారు. ఆ తర్వాత ఇరు దేశాలు భారీ ఎత్తున దాడులు చేసుకుంటున్నాయి. దీనికి వెనక నుంచి అమెరికా కూడా సపోర్ట్ చేస్తూ ఉంది. అయితే ఇప్పుడు తాజాగా ఆ దేశానికి సంబంధించిన IRGC general Mohsen Rezaei కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒకవేళ ఇజ్రాయెల్ కనుక తమ మీద అణ్వాయుధాలతో దాడి చేస్తే వెంటనే పాకిస్తాను టెల్ అవీవ్ మీద, అంటే ఇజ్రాయెల్ రాజధాని మీద అణ్వాయుధాలు ప్రయోగించడానికి సిద్ధంగా ఉంది, ఆ మేరకు మాకు హామీ ఇచ్చిందని కూడా ఈయన చెప్తా ఉన్నాడు. అయితే మరి అమెరికా ఏం చేస్తుంది ఇందులో? మరి అమెరికాను కాదని పాకిస్తాను అణ్వాయుధాలను ప్రయోగిస్తుందా? ప్రయోగించినా ఆశ్చర్యపోక్కర్లేదు, మతోన్మాదం ఆ స్థాయిలో ఉందని కూడా చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ చూడండి, తుర్కియే, సౌదీ, పాకిస్తాన్, ఇతర ఇస్లామిక్ కంట్రీస్ అన్నీ కలిపి ఒక ఇస్లామిక్ ఆర్మీని ఏర్పాటు చేయాలని ఈయన ప్రతిపాదన చేస్తున్నాడు. దీనికి ఇంకా ఎవరు ముందుకు రాలేదు. ఒక్క దేశం వచ్చినా కానీ చాలు, బలాబలాలు పూర్తిగా మారిపోతాయి. మారిపోతే ఇజ్రాయెల్కు చుక్కలు చూపిస్తాం, మ్యాప్లో లేకుండా చేస్తామని చెప్తున్నారు. స్థానిక ఇరాన్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ వ్యాఖ్యలన్నీ చేశారు, ఈ సంచలన వ్యాఖ్యలు. మరి ఎప్పుడు మాటకొస్తే యుద్ధాన్ని ఆపేస్తానని ప్రకటించే ట్రంప్ ఈ వ్యాఖ్యల పట్ల ఎలా స్పందిస్తాడో చూడాలి. ఏదేమైనా ఈ వార్ ఇస్లామిక్ వర్సెస్ క్రిస్టియానిటీ ఆ రకంగా రూపుదిద్దుకున్నట్టుగా కనపడుతోంది. ముఖ్యంగా మనం చూడండి, ఇజ్రాయెల్కి సపోర్ట్ చేసేవాళ్ళు చాలామంది, అంటే మన భారతదేశానికి ఇజ్రాయెల్తో మంచి సత్సంబంధాలు ఉన్నాయన్న ఉద్దేశంతో మనం సపోర్ట్ చేయొచ్చు. కానీ అంటే ఇజ్రాయెల్కి ఇప్పుడు దౌత్యపరంగా భారతదేశం కూడా ఏమంటోంది, మీ ఇద్దరి మధ్య నేను ఒక రాజీ ఫార్ములాని తీసుకొస్తాను, ఆ రకమైన అవకాశాన్ని నాకు ఇవ్వండి అని భారతదేశం అడుగుతోంది. ఎందుకంటే ఇరాన్ కూడా భారతదేశానికి కావలసిన దేశమే. ఇరాన్ నుంచి ఒకప్పుడు చాలా వరకు మనం చమురును దిగుమతి చేసుకునేవాళ్ళం. 2018 తర్వాత ఇది కాస్త తగ్గిపోయిందని చెప్పాలి. ఎందుకంటే అమెరికా ఆంక్షలు ఎప్పుడైతే పెట్టిందో ఈ వాళ్ళ దగ్గర నుంచి ఆ కన్వర్షన్ అనమాట, మనీ కన్వర్షన్ కొంచెం ఇబ్బందిగా మారింది అంతర్జాతీయ మార్కెట్లో. ఇప్పుడు మనం డాలర్లలో వాళ్ళ దగ్గర నుంచి మనం ఎక్స్చేంజ్ చేసుకోలేము. అందుకోసం భారతదేశం కూడా ఏం చేసిందంటే అక్కడి నుంచి దిగుమతులు తగ్గించేసి దాని సభ్య దేశాలు, ఇతర దేశాలతో దగ్గర నుంచి మనం తెచ్చుకుంటున్నాం. ఏదేమైనా ఇక్కడ భారతదేశం దౌత్యపరంగా ఎంతవరకు ఇజ్రాయెల్కి సపోర్ట్ చేయాలి, ఎంతవరకు ఇరాన్తో ఉండాలనే అంశంలో ఒక రకంగా ఒక బ్యాలెన్స్ అయితే పాటిస్తుంది. కానీ మన భారతదేశంలో కొంతమంది క్రిస్టియన్లు మాత్రం ఖచ్చితంగా ఇజ్రాయెల్ వైపు ఉండాలని వాళ్ళు భావిస్తున్నారు, ముస్లింలు ఏమో ఇరాన్ వైపు భావిస్తున్నారు. అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా ముస్లింలు క్రిస్టియన్లలో ఈ యుద్ధం ఎలాంటి భావన తెచ్చిందంటే, ఇప్పుడే కాదు, పాలస్తీనా వర్సెస్ ఇజ్రాయెల్ ఉన్నప్పుడు కూడా అదే భావన చాలామందిలో ఉంది. పాలస్తీనాను చాలామంది ముస్లిమ్స్ సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. ఈవెన్ పాకిస్తాన్ కూడా ఇజ్రాయెల్ని ఉగ్రవాద దేశంగా పాకిస్తాన్ స్పీకర్ బాహాటంగా పార్లమెంట్లో ప్రకటించారు. సో ఈ నేపథ్యంలో ఒక రకమైన మత వార్ దారితీస్తుందా అన్న కోణంలో కూడా కొంత చర్చ జరుగుతోంది. ఏదేమైనా దీని మీద మరి ఇలాంటి ఒక సంచలన వ్యాఖ్యలు, అణుబాంబును పాకిస్తాన్ అంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు దాన్ని దానే సరిదిద్దుకోలేదు, కానీ మొన్న మన భారతదేశంతో యుద్ధంలో ఆపరేషన్ సింధూర్లో చుక్కలు చూపించాం, అది అందరికీ తెలిసిన విషయమే. సో చివరికి పాకిస్తాన్ అమెరికా కాళ్ళు పట్టుకొని యుద్ధాన్ని ఆపమని చెప్పేసి అమెరికాని మధ్యవర్తిత్వం తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి ఇప్పుడేమో పాకిస్తాన్ బీరాలు పలుకుతుంది, మీకు మేము ఉన్నాము గో హెడ్ అంటుందంట, అణ్వాయుధాలు కూడా ప్రయోగిస్తాం కావాలంటే మేము మీ బదులు మేమేస్తామని చెప్తుందట. మరి అమెరికా ట్రంప్, ట్రంపరి ట్రంప్ ఏ రకంగా స్పందిస్తాడో చూడాలి.